అలాగే మహిళలకి, రొటేరియన్స్కి, ఇక్కడ వచ్చేసిన పుర ప్రజలు మన మురహరిరావు గారికి, అలాగే మన డాక్టర్ రామ్ కోటయ్య గారికి, ఇలాగా ఎంతో మంది ఆ పెద్దల సహ సహాయ సహకారాలతోనే ఈ రోటరీ క్లబ్ ఈ రోజు ఈ విధంగా దిన దినాభివృద్ధి చెందుతూ మన డిస్టిక్ లోనే నెంబర్ వన్ రోటరీ క్లబ్ గా మీరందరూ తీర్చిదిద్దారు. దీనికి మీ యొక్క సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయి, ఎన్నో కృషి చేస్తున్నారు. మాచర్ల మండలంలో ఏ స్వచ్ఛంద కార్యక్రమాలు జరుపుకోవాలన్న రోటరీ ముందుంటుందనే దానికి మీరు సహాయ సహకారం చేస్తున్నారు. దానికి లాస్ట్ ఇయర్ ఎన్నో అవార్డులు సాధించిన మన సెక్రటరీ, ప్రెసిడెంట్ అండ్ ట్రెజరర్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మహిళలు చేయలేనిది ఏమీ లేదని వాళ్ళు నిరూపించారు. మీకంటే మేమేం తక్కువ కాదు, మీకంటే మేము ఎక్కువ చేసి చూపిస్తాం నిరూపించారు. అది వాళ్ళ మహిళా శక్తి. మహిళలు అంటే ఆ విధంగా చేయబట్టే ఈ రోజు ఇన్ని అవార్డులు వాళ్ళు సాధించగలిగారు. కాబట్టి రోటరీలో ఇంకా ఈ సంవత్సరం కూడా ఇంకా మహిళలు ఉంటే ఒకవేళ వాళ్ళు ఇంకా బాగా చేయగలరేమో అని అనుకుంటున్నాం. ఎందుకంటే మనకు అంత ఓపిక ఉండదు, వాళ్ళకు దేవుడు అంత ఓపిక అదే ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఎలాగ ప్లానింగ్ అనేది కరెక్ట్ చేసుకొని ఈ రోజు అన్ని సంవత్సరాల కంటే ఇన్ని అవార్డులు తేవడం కానీ, ఇన్ని ప్రోగ్రామ్స్ చేయడం కానీ ఇలా చేసి రోటరీని ముందంజలో నడుపుకోవడంలో మహిళలు ఎంతో వాళ్ళు కృషి చేశారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇంకా ముందు ముందు కూడా మనకు ఎలక్ట్ మన ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ కాదు, ఇంకా వాళ్ళకంటే బెటర్ గా చేసి మేము కూడా మీకు ఏ మాత్రము ఆ తగ్గము అనేది చెప్పుకొని చెప్పి చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు కొత్త సభ్యులైన మన రొటేరియన్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క మాటరీ రోజు మాటరీ మాచర్ల రోటరీ క్లబ్ ఇంత ఘనంగా జరుపుకుంటకు మనకు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో చాలా మంది మన మురహరిరావు గారు కానీ, మన రామ్ కోటయ్య గారు కానీ, అలాగే మన శంకర్ గారు, పఠాన్ బాషా గారు, ఇంకా చాలా మంది వీళ్ళ వల్లనే ఈ విధంగా రోటరీ ఈ రోజు ఈ విధంగా సహాయ జరుపుకున్నకు వాళ్ళు ముందంజలో ఉండి ఇలాగ చేయగలుగుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా ముందే ప్లాన్ చేసుకొని అందరూ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి, thank you very much.
ఎక్కడ రోటరీ ఇమేజ్ తగ్గకుండా మన రోటరీకి సేవలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్.
అదేవిధంగా రోటరీ మేము చేసేది ఏంటనే దానికంటే కూడా గతంలో ఎలా జరిగిందనే దాని గురించి కొంత చెప్పుకోవటం మంచిది. శంకర్ గారు ఒక చక్కటి మాట అన్నారు, మంచిని ఎన్నిసార్లు చెప్పుకున్నా తప్పు లేదు, మనం పదే పదే చెప్పుకోవాలనేది సార్ ఒక చక్కటి మాట చెప్పారు. లాస్ట్ ఇయర్ టీం మేడం గారు, కృష్ణకుమారి గారు, సురేఖ గారు, అదేవిధంగా లక్ష్మి గారు చాలా చక్కటి కార్యక్రమాలు చేసి మన క్లబ్ ఇమేజ్ ని ఇంకొక మెట్టుకి ఎక్కించారు సార్. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం. మేడం, మీరు మంచి టాస్క్ ఇచ్చారు మాకు, చాలా చక్కగా చేసి, అంటే ఛాలెంజ్ ఇస్తున్నారు. ఒక మాట చెప్పాలంటే ఇంత చక్కటి ప్రోగ్రామ్ ని ఎంత ఈజీ చేయొచ్చా, సేవను కూడా ఎంత ఈజీ చేయొచ్చా మనం, ఒక ఛాలెంజ్ ఇస్తున్నారు మేడం. Super madam. ఎందుకంటే లేడీస్ అంటే వాళ్ళు ఏం చేస్తారు అనే భావం నుంచి మీరు బయటికి తీసుకొచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు మేడం మీకు. అదేవిధంగా మన రోటరీకి లెజెండ్, గత నాకు తెలిసి ముప్పై ఏడు సంవత్సరాలు అంతకుముందు మన క్లబ్ ఎంతాలని తెలియదు కానీ లెజెండరీ డాక్టర్ మురారా గారు ప్రతి ప్రోగ్రాం కానీ మనం ఏదైనా సార్ దగ్గర నుంచి వెళ్ళి అడిగిన వెంటనే పాజిటివ్ గా స్పందించి సారు ప్రతి ఒక్క దాంట్లో ఎంకరేజ్మెంట్, ఈ రోజు కూడా సారు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు ధన్యవాదాలు sir. Thank you sir, thank you very much. అదేవిధంగా మన రోటరీ పిల్లర్ డాక్టర్ రామ్ కోటే గారు, సారు ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు కూడా మీరు పైకెక్కలేదు కొండలు నేను ఎక్కుతాను చూపించి ఛాలెంజ్ చేసే మనస్తత్వం సార్ది. సారు వచ్చేసి మనకు రోటరీ పిల్లర్ అంటే అది మనం చెప్పుకునేది కాదు. త్రీ వన్ ఫైవ్ జీరో గుర్తించి సార్కి ఈ సంవత్సరం rotary of the pillar award ఇవ్వటం మనందరికీ చాలా ధన్యవాదాలు. అందరికీ మన డాక్టర్ గారికి సపోర్ట్తో ఒకసారి మళ్ళీ thank you sir. ఎందుకంటే ఇది మనం ఇవాళ రేపు రెండు రోజులు వచ్చిన మీకు వచ్చిన ఇది కాదు సార్. మీరు ఎంతో కష్టం చేసి ఎంతో అందరిని కలుపుకుంటూ, ఒక పిల్లర్ అంటే మోసే బరువు, ఆ బరువు బాధ్యతలన్నీ చక్కగా మోసుకుంటూ మీరు ఇన్న ఇంతకాలం రోటరీని నడిపించినందుకు, అదేవిధంగా ప్రతి పేషెంట్కి సపోర్ట్గా నిలుచుకుంటూ, మీకు ఏదైనా డౌట్ వస్తే నన్ను అడగండి, మీకేం తెలియకపోతే నేను చెప్తా. అంతేకాని రోటరీ ఇమేజ్ మనం ఎక్కడ తగ్గియొద్దు. రోటరీ ఇమేజ్ ఈ ఇయర్ పెరగాలి కానీ మనం ఏడు ఎక్కడ కూడా మనం తగ్గకూడదని లాస్ట్ ఇయర్ లేడీస్ టీమ్ కూడా ఇంకొంత కొత్తగా ప్రోత్సాహం ఇచ్చి చాలా చక్కగా జరిపించారు సార్. Thank you sir. అదేవిధంగా ఇప్పుడున్న టీంకి మాకు కూడా మీ సహాయ సహకారాలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడున్న టీం ప్రతి టీం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు కానీ, అదేవిధంగా మాకున్న మెంబర్స్ కానీ మీ సహాయ సహకారాలు ఈ ఇయర్ మొత్తం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీరు డైరెక్టర్లో విధి విధానాలన్నీ మీరు కనుక కరెక్ట్ కనుక మాకు సహాయం చేయగలిగితే మేడం గారు అన్నట్టు ఆ బెస్ట్ ఇంకొక స్టెప్ని తీసుకెళ్ళడంలో మేము ముందుంటామని కోరుకుంటున్నాం మేడం. ఆ అదేవిధంగా గవర్నర్ గారు ఈ సంవత్సరం ఒక మంచి తలంపుతో వచ్చారు. ఆ కోటి మొక్కలు నాటాలనే కార్యక్రమంతో సార్ ఈ సంవత్సరం మంచి తలంపుతో వచ్చారు సార్. మా వంతు సహకారం మా క్లబ్ నుంచి కూడా తప్పకుండా ఉంటుంది సార్. మా సహాయ శక్తుల మేము మాకు అండగా కేసీపీ వారు ఉన్నారు సార్. ఇక్కడ ప్రతి కార్యక్రమంతో సార్లతో కలిసి, కేసీ యజమానితో కలిసి మేము ఈ కార్యక్రమంలో మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం సార్. అదేవిధంగా మన కేసీపీ జిఎం గారు రమణ గారు సారు మనం ఏదైనా హెల్ప్ అడిగామంటే కాదనే మాట అనేది ఉండదు. నిన్న సార్ని కలవటంతోనే ఏం కావాలి మీకంటే పలానా సోన్సు అంటే మీరు కాదంటే ఒప్పుకోరు కదా, మేము కాదనే పరిస్థితి కాదు అని చాలా చక్కగా మాకు సార్ రెస్పాన్స్ అయ్యి అడిగిన వెంటనే మేము ఏదడిగితే అది చేసి పెట్టారు. అదేవిధంగా ఇవాళ కొత్త మెంబర్గా హెచ్ఆర్ గారు కూడా మాకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వేణుబాబు గారు కలిసి మా సభ్యులు ఇలా సంఘ మేము ఇలా అని చెప్పి రోటరీ క్లబ్ అని చెప్తే నాకు కూడా సేవా కార్యక్రమాల్లో ఇంట్రెస్ట్ ఉంది, నేను కూడా మీతో పాటు కలిసి ప్రయాణం చేయడానికి నేను కూడా ముందుకు వస్తాను అందుకు ధన్యవాదాలు సార్. అదేవిధంగా జాయిన్ అయినటువంటి ప్రతి కొత్త న్యూ నెంబర్ కూడా మేము మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తాం. మీ సహాయ సహకారాలు మా సహాయ సహకారాలు మీకు ఉంటాయని నేను కోరుకుంటున్నా. Thank you sir, thank you very much. మాకు సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి ఆ శ్రేయోభిలాషులు, బంధువులు, ఫ్రెండ్స్, ఆ మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకున్నా సార్. లాస్ట్ గా నాకు ఈ మంచి జాబునిచ్చినందుకు మా అమ్మ నాన్నకి thanks చెప్తున్నా సార్. ఎందుకంటే ఈ రోజు మీ ముందు నేను నిలబడడానికి కారణం వాళ్ళు నన్ను పెంచిన పెంపకం మీ ముందు నిలబెట్టగలిగింది. మా అమ్మకి మా నాన్నకి హృదయపూర్వక thanks చెప్పుకుంటూ thank you sir, thank you.